మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధినేత్రి సోనియా గాంధీ ఎనిమిదవ జన్మదిన వేడుకలు కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో మెదక్ చౌరస్తాలో కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా టీపీసీసీ కార్యదర్శి సుప్రభాత రావు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ పూర్వ వైభవానికి కృషి చేస్తూ ముందుకు నడిపిస్తున్న సోనియా గాంధీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు మాజీ అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు సోనియా గాంధీ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు మెదక్ నియోజకవర్గంలో వివిధ కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది అందులో భాగంగా రామాయణపేట పట్టణంలో మెదక్ చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ జెండా వద్ద సోనియా గాంధీ గారి జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి మా కార్యకర్తలు నాయకులందరూ సోనియా గాంధీ గారు ఆయుర ఆరోగ్యాలతో ఐశ్వర్యాలతో వరదిల్లాలని మన మన సుఖశాంతులతో ఉండి ఉజ్వల భవిష్యత్ వాళ్ళ రాహుల్ గాంధీ గారికి ప్రియాంక గాంధీకి ఉజ్వల భవిష్యత్ ఇచ్చి వాళ్ళు సోనియా గాంధీ గారి గైడెన్స్లో పనిచేయాలని అదేవిధంగా దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ పునర్వైభవానికి కూడా సోనియా గాంధీ గారు కృషి చేస్తున్నందున వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఈ ప్రాంత కాంగ్రెస్ నాయకులము అందరము మనం బీకటి చేసి సోనియా గాంధీ గారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరిగింది జై భారతదేశంలో ఇరవై తొమ్మిదవ రాష్ట్రం అభివృద్ధికి ముఖ్య కారకులైనటువంటి తెలంగాణ తల్లి మా ప్రితమ నాయకురాలు సోనియా గాంధీ గారు డెబ్బై ఎనిమిదవ పుట్టినరోజు సందర్భంగా రామపేట మున్సిపల్ పట్టణంలో కాంగ్రెస్ నాయకుల కార్యకర్తల ఆదివారంలో మండల పట్టణ నాయకుల ఆదివార్యంలో ఘనంగా పుట్టినరోజు వేడుకలు జరపడం జరిగింది ఆమె డిసెంబర్ తొమ్మిది పంతొమ్మిది వందల నలభై ఆరులో ఇటలీలో ఓ మారు మారుమూల గ్రామంలో జన్మించి రోజు భారతదేశానికి వచ్చి రాజీవ్ గాంధీని పెళ్లి చేసుకున్న తర్వాత రాజీవ్ గాంధీ మరణాంతరము రాజకీయాలకు వచ్చి భారతదేశానికి ఎంతో సేవ చేయడం జరుగుతుంది అందులో భాగంగానే తెలంగాణ పోరాటం పోరాటంలో ఒకసారి ఇక్కడ ఉద్యమకారులు అందరూ చనిపోతూరు ఎట్టి పదాలు తెలంగాణ రాష్ట్రం ఇవ్వాలని చెప్పి రెండు వేల నాలుగులోనే ఆమె స్వామి చేయడం జరిగింది కరీంనగర్లో ఆ ఉద్దేశాన్ని ఉంచుకొని ఈ రోజు డిసెంబర్ తొమ్మిది రోజు ఆమె ఒక ప్రకటన చేయడానికి మీకు ఇస్తున్నాను అని చెప్పేసి ఈరోజు మనకు ఎవరు పోరాడినా ఇచ్చిన గౌరవనీయులైన శ్రీమతి సోనియా గాంధీ గారు మనకు తెలంగాణ ఇచ్చింది కాబట్టి తెలంగాణ దేవతగా అందరూ కూడా ఈ ఈరోజు దేశ చరిత్రలో ఇరవై రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడడం జరిగింది ఆమె ఆధ్వర్యంలోనే మెజార్టీ లేకుండా ఈ రోజు టీఆర్ఎస్ నాయకులు దబ్బలు జరుపుకుంటారు తప్పించి చేసింది ఏమీ లేదు రేపు రాబోయే కాలంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఉజ్వల భవిష్యత్తు తెలంగాణ బుద్ధి అని చెప్పి నిరూపించేది రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రోహిత్ గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ పనిచేయడం జరుగుతుంది జై కాంగ్రెస్ జై జబ్బై జన్మదినం సందర్భంగా రామాయపేట మున్సిపాలిటీ పార్టీలోని ఆమె జన్మదిన వేడుక రామాయపేట మండల కాంగ్రెస్ పార్టీ నాయకుల మధ్యలో రామాయపేట మండల కాంగ్రెస్ నాయకుల మధ్యలో అత్యంత గణనీయంగా జరుపుకోవడం జరిగింది ఇవాళ రాష్ట్ర ప్రజలు ఒకటే ఆలోచన చేయాలి కేవలం ఒకే ఒక సంవత్సరం అవుతుంది రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాడి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము వచ్చినాకైనా ఎన్నో ఉద్యోగాలు అందించిన ఘనత కూడా రాష్ట్ర ప్రభుత్వానికి తెచ్చింది అట్లాగే బీజేపీ ఎంబర్స్మెంట్ కానీ ప్రభుత్వ ఉద్యోగంలో కానీ వైద్యంలో కానీ వ్యవసాయ రంగానికి వచ్చేసి రెండు లక్షల రుణమాఫీ కానీ ఇయాల బస్ ఫ్రీ మహిళలకు బస్ ఫ్రీ రూపాయలు కూడా వాళ్ళు యాదేయాలి ప్రతిపక్ష వాళ్ళు బస్ ఫ్రీ అంటే సగటులో ఒక మనిషికి రెండు వేల నుంచి మూడు వేల రూపాయలు మిగులుతున్నాయి అంటే సంవత్సరానికి రెండు వేల ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేల వరకు మిగులుతున్నాయి ఆ విధంగా చూస్తే వైఎస్ఆర్ రంగానికి మళ్ళీ సన్నాలకు ఐదు వందల రూపాయలు ఎక్స్ట్రా బోనస్ ఇవ్వడం జరుగుతుంది వంద క్వింటర్లు అయితే యాభై వేల రూపాయలు అదనంగా రావడం జరుగుతుంది ఇలా రైతు బీమా రైతు బీమా అంటే రైతు బీమా కంటే ఒక రెండు రేట్లు ఎక్కువ మరి రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది రాష్ట్ర ప్రజలు అందరూ ఉండాలి ఇలా కరెంటు బిల్లు కూడా సామాన్య మానవునికి సగటున ఐదు వందల రూపాయలు చెప్పిన సంవత్సరానికి ఆరు వేల రూపాయలు వాళ్ళకు మిగులుతున్నాయంటే ఇది కేవలం రేవంత్ రెడ్డి గారు మరి కాంగ్రెస్ మరి సోనియా గాంధీ జీవనాలతోటి రాజీవ్ గాంధీ మన రాహుల్ గాంధీ యొక్క జీవనాలతోటి రాష్ట్ర ప్రభుత్వం నడుస్తుంది ప్రజలందరూ గమనించాలి ఇలా రాబోయే రోజుల్లో కూడా డెవలప్మెంట్ కార్యక్రమాలు కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్నే కానీ ఐటీ రకే కానీ రోడ్ల నంబర్ కానీ ఇంకా ఎన్నో కార్యక్రమాలు పూర్తి జరుగుతుంది రాష్ట్ర ప్రజలందరూ ఆలోచన చేసుకొని రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి మద్దతుగా ఉండాలని చెప్పేసి ఈ సోనియా గాంధీ జన్మదినం సందర్భంగా ఆమె వారి కుటుంబము అత్యైశ్వర్యాలతో పాటు ఆయన ఆరోగ్యాలతో ఉంటూ మరి భారతదేశాన్ని చూడాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా రామపేట కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జాతీయ కాంగ్రెస్ మాజీ అధ్యక్షులు శ్రీమతి సోనియా గాంధీ గారి జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగింది ఈరోజు సోనియా గాంధీ గారు లేకపోతే ఆ రోజు యూపీఐ చైర్పర్సన్గా ఉన్న రోజుల్లో తెలంగాణ ఏర్పాటు చేయడం జరిగింది ఆ గంట సోనియా గాంధీ గారికి దక్కాలి అలాగే భారతదేశాన్ని అత్యున్నత స్థాయికి తీసుకెళ్లాలని చెప్పేసి సోనియా గాంధీ తనేయుడైన అయిన ప్రియాంక గాంధీ గారిని రాహుల్ గాంధీ గారిని వేడుకుంటున్నాము తల్లి అడుగు దాడల్లో ఈరోజు భారతదేశం ఉన్నట్లు వేస్తుందని చెప్పేసి చెప్పడం జరుగుతున్నది సోనియా గాంధీ ఆరు ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి నువ్వు జిల్లా జిల్లా అయ్యింది అధ్యక్షునిగా జన్మదిన శుభాకాంక్షలు కాంగ్రెస్ కార్యకర్తల మందరము సోనియా గాంధీ గారికి తెలియజేయడం జరిగింది ఈరోజు కట్ చేయడం జరిగింది ఆమె జన్మదినము తొమ్మిది డిసెంబర్ పంతొమ్మిది వందల నలభై ఆరు సంవత్సరము ఆమె ఆమె తల్లిదండ్రులు స్టెఫెన్ పోలో పోయి హోలో పోలో వాళ్ళ అనే సిటీలో ఢిల్లీలో జన్మించారు ఆమెకి ఈరోజు శుభాకాంక్షలు జన్మించే శుభాకాంక్షలు జరిగింది